భావం ఇదం ప్రోక్తం శ్రీ పార్వతమాంబ గురుం భజే. సభ అధ్యక్షులకు తిరుపతయ్య స్వాముల వారి పాదపద్మములకు, శంకర్లింగం స్వాముల వారి పాదపద్మములకు, బంగారు వీరన్న స్వాములు మరియు రామకృష్ణారెడ్డి స్వాముల వారి పాదపద్మములకు, అలాగే మన పీఠ అధ్యక్షులైనటువంటి పల్లెర్ల లక్ష్మణ స్వాముల వారి పాదపద్మములకు, అయ్యగారి పేరు కృష్ణయ్య, గోరె రాములు, జయన్న స్వాములు, సిద్ధయ్య స్వాములు, కృష్ణయ్య స్వాములు, నారాయణ స్వాములు, సీను, ఇక్కడ సభయందు ఆసీనులైన ఆత్మీయ గురుబంధు జనులందరికీ మా యొక్క ద్వాదశ వందనములు. ఇంతవరకు పూజలు అందుకున్న, మండల పూజ అందుకున్నటువంటి స్వాములు శ్రీ రాములు స్వాముల వారి పాద పద్మములకు నమస్కరిస్తూ, మండల అయితే అయ్యగారు ఐక్యమైన రోజు మేము వచ్చినాము. మండల పూజ అంటే మొన్ననే అయింది కదా, ఐక్యమైంది కదా అన్నట్లు అనిపించింది మాకు. 40 రోజులు గడిచిపోయాను అన్నట్లు. ఇది గడిచిపోతుంది కాలం అంటాడు భగవద్గీత లోపల. అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వతం, నిత్యం సన్నితో మృత్యు కర్తవ్యం ధర్మ సంగ్రహ. ఈ శరీరం వచ్చింది ఒక రాముల స్వామి కాదు, ఎవరైనా కూడా సత్యం కాదని ఆ యొక్క భగవద్గీత లోపల కృష్ణుడు చెప్తాడు. అనిత్యాన్ని శరీరాన్ని విభవో నైవ శాశ్వతం, భోగభాగ్యములు శాశ్వతం కాదు. నిత్యం సన్నితో మృత్యు, ప్రతి ఒక్కరిని మృత్యుదేవత రోజు రోజు కబలిస్తూనే ఉంటుంది, ఆయుష్ క్షీణిస్తూనే ఉంటుంది. మనకు తెలియదు, ఇంకా బతుకుతాం, ఇంకా 20 సంవత్సరాలు 100 సంవత్సరాలు అనుకుంటుంటాం. కానీ ఆయుష్ ఉన్న 70ల 60 పోయింది నాది. ఉన్న 70ల అని నేను అనుకుంటుండా, 70 అని నేను అనుకుంటున్నా. 70 తెలియదు, 80 తెలియదు, 61 తెలియదు, 60 పోయింది. 60 పోయింది అంటే పోయింది గుర్తు చేసుకున్నాం. ఇంకా ఇంకా ఉంది కదా, దండిగా ఉంది కదా అనుకుంటున్నాం. కానీ కృష్ణుడు అట్లా చెప్పలే.
ఇట్లా పట్టుకొని నిలబడు.
నిత్యం సన్నితో మృత్యు, తరిగిస్తుంది నీ ఆయుష్.
అట్లే కదలకు.
కర్తవ్యం ధర్మ సంగ్రహ అంటాడు, ధర్మానికి పాటుపడు అంటాడు. ధర్మం అంటే ఏమి? ఇంతవరకు అయ్యగారు అధ్యక్షులు చెప్పారు. మన యొక్క సాంప్రదాయం అంటే ఏమి, ఈ లోకం గురించి రెండింటిని సమన్వయపరిచి అయ్యగారు రాముల స్వామి ఎలా వ్యవహరించారు, కుటుంబాన్ని ఎట్లా రాణించారు, శంకర్లింగం స్వాములు కూడా తెలియజెప్పారు. కుటుంబంలో ఇహములో పరములో వారి గురించి మనకు సూచాయిగా తెలియజెప్పారు.
ముఖ్యంగా శంకరలింగం స్వాముల వారు ఎప్పుడు సన్నిహితంగా ఉండి ఆయన గురించి పూర్తిగా మనము వార్షిక పూజలప్పుడు కలుసుకునే వాళ్ళం. అయినా కూడా వచ్చిన ఆ ఒక్క పూటకైనా ఆయన లోపల ఎప్పుడూ ప్రశాంత వదనం, ఆందోళనకరమైన విషయం లేదు, కోపము లేదు, చాలా ప్రశాంత హృదయుడు, ఎంతో వినమ్రుడు, శాంత హృదయుడు. మరి ఆ స్వామి ఆత్మీయంగా ఆయన పలకరింపు కూడా అంత ఆత్మీయంగా ఉండేది. మరి అటువంటి వ్యక్తి ఈ సాంప్రదాయంలో మన అందరి మధ్య శారీరకంగా ఈరోజు కనుమరుగైనా శాశ్వతంగా మనకున్నాడని మన గురువాక్యరీత్యా మనకు అందరికీ దృఢమే. ఎందుకంటే వాళ్ళు శరీరం ఉన్నప్పుడే అశరీరదారులు, శరీరం ఉన్నప్పుడే శరీరం లేని స్థితిని అందుకున్న వాళ్ళు. వాళ్ళనే అంటాడు కృష్ణ ప్రభువులు, ఇంగితము నెరిగి అంటాడు. ఎటువంటి ఇంగితము? శరీరం లేనట్టి స్థితి ఎటువంటిది అని. అటువంటి ఇంగితము నెరిగి సద్గురు పుంగవుచే భుక్తి ముక్తి క్రియలన్ సంగ సంగము లెడలిన శృంగారమే వారి చేష్ట చూచేవారలకు వారున్నట్లు తోచేవారలకు మంగళ సూత్రమే భంగి శృంగారము శృంగారవతి ఎట్లు శృంగారవతి కట్లు చూచేవారలకు. అంటే ఆ స్వామి రాముల స్వామి శరీరం ఉన్నప్పుడు ఆ స్థితిలో ఉన్నవారు అటువంటి ఇంగిత జ్ఞానం నెరిగి పంచ తన్మాత్రరహితమైన స్థితిని తాను అందుకొని అటువంటి ఇంగిత జ్ఞానం నెరిగి శరీరం లేని ఉనికిలో తానున్నవారు. ఈరోజు శరీరం లేనంత మాత్రాన పరం చెందండని మనం అందరూ అనుకుంటున్నాం. కానీ అంటాడు, పితృపితామహులేరి మన పీఠకులంతే మైరి, ఉత్తదే కదవారుంటెను చూపుడి, ఉత్తదే కదవారుంటెను చూపుడి, అత్తరి వలె మన ముత్తది తెలియుడి, నమ్మవలదు జగమన్నా ఇది నమ్మితే బహుకీడన్నా అని జనకుడు సుఖయోగునకు ఈ జగమే మిథ్యనియనెను, నేననే భ్రాంతిని లేనిదొదలుమని, నేననే భ్రాంతిని లేనిదొదలుమని, ఉన్నద చలమని తిన్నగా తెలిపెను అని ఈ యొక్క విశ్వమంతా లేనిదే కదా అని ఆనాడు పెద్దలు చెప్పినట్ల బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అనే నానుడిగా అటువంటి బ్రహ్మంని కూడా మన పెద్దల దగ్గర తెలుసుకొని మరి ఏమంటాడు, ఆత్మాతీతం కేవలాత్మ దేహో నాస్తి కదాచన అస్తి నాస్తి కోవేదో నిర్ణయో నాస్తి సర్వదా అనే స్థితిని అందుకున్న రాముల స్వాముల వారికి నేను మరొకసారి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ, ఈ సభకు నమస్కరించుకుంటూ నేను ఇంతటితో ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకు.
జై.